Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ ఒక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది మా ముస్లిమ్స్ రంజాన్ స్పెషల్ దమ్కి సేమియా రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే కనుక ప్రతిసారి చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ సూపర్ టేస్టీ దమ్కి సేమియా రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఫస్ట్ నేను ఈ రెడీమేడ్ సేమియా తీసుకున్నానండి. కునాఫా అని అంటారు. ఇది మోడర్న్ సూపర్ మార్కెట్స్లో ఈజీగా అవైలబుల్గా దొరికిద్ది. కాస్ట్ కూడా చాలా తక్కువ. హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడిద్ది. ఈ దమ్కి సేమియా రెసిపీకి ఈ సేమియా అయితేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకోవాలి, పెద్దవిగా కట్ చేసుకోకూడదు. నేను చూపిస్తున్నాను కదా, ఒక టూ ఇంచ్ సైజులో, ఇలా టూ ఇంచ్ సైజులో మొత్తం కట్ చేసుకోవాలి. నేను కేజీ సేమియా వండుతున్నానండి. సో మొత్తం ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను కదా. ఇప్పుడు వీటిని రోస్ట్ చేసుకోవాలి. హండీలో ఒక మన ఎంత క్వాంటిటీలో రోస్ట్ చేస్తున్నామో దానికి సరిపడా నెయ్యి వేసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న సేమియా వేసుకొని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కొంచెం టైం పట్టిద్ది, కానీ లో ఫ్లేమ్లోనే వేపండి, లేదంటే చాలా త్వరగా మాడిపోతాయి. సో ఇలా లో ఫ్లేమ్లో మొత్తం వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కంపల్సరీ వేయించాలండి. ఆల్రెడీ ఇవి రోస్ట్ చేసేవి మనకి దొరుకుతాయి, అయినా కూడా మనం కొంచెం నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. సో నేను మొత్తం రోస్ట్ చేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అండి. దీనికోసం ఒక పెద్ద హండీ తీసుకోవాలి, దబరా లాంటిది. దాంట్లో ఒక సుమారు నూట యాభై గ్రాములు నెయ్యి వేస్తున్నాను. ఈ రెసిపీకి నెయ్యే మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే నెయ్యితోనే చేయండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు కేజీ జీడిపప్పు వేయించుకుంటున్నానండి. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్, కిష్మిష్, బాదం అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను జీడిపప్పు ఒక్కటే వేసుకుంటాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో స్పైసెస్ యాడ్ చేయాలి. స్పైసెస్ వచ్చేసి లవంగా, చెక్క, యాలకులు. కొన్ని చెక్క ఒక స్టిక్లో హాఫ్ స్టిక్, ఒక పది యాలకులు, పది లవంగాలు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వేపుకొని తర్వాత మూడు లీటర్ల పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కేజీ సేమియాకి మూడు లీటర్లు పాలు పట్టిద్దండి. పంచదార కూడా మూడు లీటర్లు తీసుకోవాలి, సారీ <laughs> మూడు కేజీలు తీసుకోవాలి. అంత స్వీట్ ఇష్టం లేదు అనుకుంటే వాళ్ళు ఒక హాఫ్ కేజీ తగ్గించవచ్చు, టూ అండ్ హాఫ్ కేజీ సరిపోయింది. కానీ పర్ఫెక్ట్ రెసిపీ కావాలి అంటే స్వీట్నెస్సే త్రీ కేజీస్ తీసుకోవాలి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంత స్వీట్ వద్దనుకునే వాళ్ళు టూ అండ్ హాఫ్ కేజీ సరిపోయిద్దండి. పాలైతే పొంగొచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం వేయించి ఉంచుకున్న సేమియాను ఫాస్ట్ ఫాస్ట్గా వేసి వెంటనే స్టిర్ చేసేయాలి.
పాలు త్వరగా ఆవిరైపోతాయి, I mean absorb చేసేస్తాయి సేమియా. సో వెంటనే బాగా స్టిర్ చేసేసుకొని ఇక్కడ నుంచి కొంచెం ప్రాసెస్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం పాలు స్టిర్ చేసిన తర్వాత సేమియా కొంచెం మగ్గి ఉంటుంది. సో ఇలా సేమియా కొంచెం మగ్గిన తర్వాత షుగర్ వేయాలండి. చెప్తున్నాను కదా, నేను త్రీ కేజీ షుగర్ యూస్ చేస్తున్నాను. మీకు త్రీ కేజీ వద్దు అంత స్వీట్నెస్ మాకు అనుకుంటే టూ అండ్ హాఫ్ కేజీ అయినా సరిపోయిద్ది. సో షుగర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఇది కన్సిస్టెన్సీ లూజ్ అయిద్దండి. అప్పటి నుంచి కొంచెం ఫ్రీగా వండుకోవచ్చు. ఇది షుగర్ యాడ్ చేసే వరకు మాత్రం స్పీడ్ స్పీడ్గా చేసేయాలి ప్రాసెస్, లేదంటే సేమి బాగా మగ్గిపోయి గుజ్జులాగా అయిపోయిద్ది, పర్ఫెక్ట్గా రాదనమాట. సో ఇలా పంచదార వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని అది కన్సిస్టెన్సీ లూజ్ అయింది కదా, ఇలా లూజ్ అయిన తర్వాత దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. నేను రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ కంపల్సరీ అండి. మంచి స్ట్రక్చర్ కానీ లుకింగ్ కానీ ఉండాలంటే అట్రాక్టివ్గా ఫుడ్ కలర్ కంపల్సరీ వేయాలి. సో ఇది ఆప్షనల్ అయితే కాదు, కంపల్సరీ వేయండి. ఇలా ఫుడ్ కలర్ వేసి బాగా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిలో జీడిపప్పు నేను వేయించి ఉంచుకున్న వాటిలో హాఫ్ వేసానండి, మిగతావి అలాగే ఉంచాను పక్కన. సో జీడిపప్పు కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఎంతసేపు కుక్ చేయాలి అంటే ఈ కన్సిస్టెన్సీ మనకి థిక్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత మరొక ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం నెయ్యి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి కన్సిస్టెన్సీ థిక్ అయ్యే వరకు కుక్ చేసుకుందామండి. ఇందులో మరో సీక్రెట్ టేస్టీ ఇంగ్రీడియంట్ ఏంటంటే కోవా అండి, కలకండ్ అంటారు. ఇది వేస్తే దీని టేస్ట్ డబుల్ త్రిబుల్ అయిపోయింది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. డెఫినెట్గా వేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. సో ఈ కన్సిస్టెన్సీ మనకి థిక్ అయింది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకొంచెం సేపు కుక్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మనం కోవా వేసుకోవాలండి. కలకండ్ మనకి స్వీట్ షాప్స్లో ఈజీగా అవైలబుల్గా దొరికిద్ది కలకండ్. అది వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కలాకండ్ వేయగానే అది మెల్ట్ అయిపోయిద్దండి సెమీలో, కానీ ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తూ ఉంటుంది తింటున్నప్పుడు. సో ఒక టూ మినిట్స్ స్టిర్ చేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలా పక్కన వదిలేయండి. ఒక టెన్ మినిట్స్ కంపల్సరీ అలా లో ఫ్లేమ్లో పెడితే అది కంప్లీట్గా సెట్ అయిపోయింది. సో టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఇందాక హాఫ్ ఏ జీడిపప్పు వేసాం కదా, సో మిగిలిన రిమైనింగ్ జీడిపప్పు కూడా పైన స్ప్రెడ్ చేస్తున్నాను. ఇది వేసి కలపనండి, జస్ట్ అలా చల్లి పైన ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత, అంటే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఎన్ని అవర్స్ అయితే అన్ని అవర్స్, నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేశాను లిడ్.
So next day morning lid open చేసి చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఇంకా థిక్ అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, సేమీ సేమీగా కనిపిస్తుంది కదా మనకి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే అల్టిమేట్ సేమియా దమ్కి సేమియా అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుందో. చాలా చాలా బాగుంటుందండి. వన్ ఆఫ్ the best డిజర్ట్స్లో ఇది ఉంటుందండి. ఒకసారి ట్రై అయితే చేయండి, చాలా చాలా నచ్చింది మీకు కూడా. మరి నేను చూపించిన ఈ దమ్కి సేమియా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.